కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఒక్క అవకాశం ఇవ్వండని, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపుతానని ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రజలను విజ్ఞప్తి చేశారు. కావలి పట్టణంలోని ఇరవై ఆరు, ఇరవై ఐదవ వార్డులలో ఎన్డీఏ కూటమి నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, జనసేన కావలి ఇన్ఛార్జ్ ఆలహరి సుధాకర్, బీజేపీ కావలి నియోజకవర్గ convener C V C Satyam, T D P, B J P, Janasena నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ప్రచారం నిర్వహించారు.
కావలి పట్టణంలో ఈరోజు ఈ జనం చూస్తుంటే తెలుగుదేశం ఖచ్చితంగా రేపు ముందుకి గెలుస్తుందని ఈ జనాన్ని చూస్తుంటే అనిపిస్తుంది. కావలి పట్టణాన్ని మనము చాలా అభివృద్ధి చేయవచ్చు. ఈ ఐదు సంవత్సరాల నుంచి చూస్తుంటే ఏ ఒక్క పరిశ్రమ కానీ ఇటువంటి ఏది కనపడటం లేదు ఇక్కడ. ముందుకి మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా కావలి పట్టణంని పరిశ్రమలతో చాలా అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ రోడ్డు మార్గం, రైల్వే మార్గం, అట్నే రామాయపట్నం పోర్టు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. చుట్టుపక్కల మనకి అవకాశాలు పెట్టుకొని కూడా ఇప్పుడు వరకు ఏ అభివృద్ధి కనపడటం లేదు. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వస్తే కావలిపట్నాన్ని, చుట్టుపక్కల ప్రాంతాలని అభివృద్ధి చేసే గవర్నమెంటు మన తెలుగుదేశం గవర్నమెంటు. రేపు రాబోయేది కూడా తెలుగుదేశం గవర్నమెంటే. అట్నే కృష్ణారెడ్డి గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తేసి కావలి శాసనసభ్యులుగా గెలిపించాలా. అట్నే నన్ను.
కావలి మున్సిపాలిటీ ఏరియాలో ఇరవై ఐదో వార్డు, ఇరవై ఆరో వార్డులో ఈరోజు ఇంటింటా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాం. సైకిల్ గుర్తుకు ఓటేసి ఈ రాష్ట్ర అభ్యున్నతికి తోడ్పడేటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. కావలిని అభివృద్ధి చేసుకుందాం, కావల్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకుందాం. కావలికి ఈరోజు ఒకే ఒక బ్రిడ్జి ఉంది, రైల్వే బ్రిడ్జి, ముప్పై ఐదు సంవత్సరాల పూర్తయిన బ్రిడ్జి ఉంది. కావ ఈరోజు జనతాపేట, వెంగళరావు నగర్, తుఫాన్ నగర్, ఇందిరానగర్, బాలకృష్ణ నగర్ అన్ని ప్రాంతాల్లో కూడా పాపులేషన్ పెరిగిపోయినా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి. రైల్వే క్రాసింగ్ ఇంకా రెండు బ్రిడ్జిలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. డ్రింకింగ్ వాటర్ సమస్య మేజర్గా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంది. వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో, పాత జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ వెంగళరావు నగరం ఆవిర్భావం జరిగింది. ఆ రోజున ప్రభుత్వం మార్కెట్ వాల్యూకి ఆస్తులన్నింటినీ కూడా అమ్మటం జరిగింది. ప్రభుత్వం దగ్గర నుంచి మార్కెట్ వాల్యూ కొన్నటువంటి ఓనర్స్ అందరికీ కూడా ఈ రోజున టెన్ క్లైమ్స్ లేక ఈరోజు డాటెడ్ ల్యాండ్ కింద ఉన్నందువల్ల ఈరోజు రిజిస్ట్రేషన్ ఆగిపోయినటువంటి వైనం ఉంది. తప్పకుండా తెలుగుదేశం రాగానే మొట్టమొదటి ఆ కార్యక్రమాన్ని తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి ఆ కార్యక్రమం తీసుకుని ఈరోజు వెంగళరావు నగరు, టీచర్స్ కాలనీ, తుఫాన్ నగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మార్కెట్ వాల్యూకి అమ్మినటువంటి వాటన్నిటిని మళ్ళా రిజిస్ట్రేషన్ చేపించే విధంగా కూడా చేస్తామని కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. తప్పకుండా దాన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీని పెంచి రోజుకు రెండు గంటలు నీళ్లు సఫిషియెంట్గా ఇచ్చేటట్టుగా రేపు తెలుగుదేశం ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం కూడా ఎంపీలుగా, ఆయన ఎంపీగా నేను ఎమ్మెల్యేగా గెలవబోతున్నాం. మొట్టమొదటి కావల్లో మున్సిపల్ అధికారులతో రివ్యూ చెప్పి ముందు డ్రింకింగ్ వాటర్ మీద ప్రముఖ ప్రాధా ప్రాధాన్యత ఇచ్చి శానిటేషన్ని డెవలప్ చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇరవై ఐదో వార్డు, ఇరవై ఆరో వార్డు ప్రజలు మా మీద చూపిన ప్రేమ, వాళ్ళు అందు చూపించేటువంటి దీవెనలు, ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. ఈ ప్రాంతం నుంచి మంచి మెజార్టీతో తెలుగుదేశం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నాకు మంచి మెజార్టీ రాబోతుంది. ఇక్కడ ఉన్న యువకులు, నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, బీజేపీ వాళ్ళు అందరూ సమిష్టి మీద కృషి చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రభ ప్రభంజనం లాగా ఉన్నటువంటి ప్రజా నీరాజనం ఈరోజు మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నన్ను ఒక ఆనందాన్ని కలిగించింది. ఈ సందర్భంగా మా కార్యకర్తలకు, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.